Mulugu జిల్లా గోవిందరావుపేట లక్నవరం వద్ద పంట కాలువలకు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క నేడు శుక్రవారం రోజున నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు.
చాలా తక్కువ ఉన్నట్టు బాగుంటుంది.
అదే
బ్రిడ్జికి తాకేది బాగా నీళ్ళు వచ్చినాయి.
పైనుంచా వస్తుందంట, అటు అటు పడితే నీళ్ళు లేవు.
లాస్ట్ టైం కూడా మనం ఆడ మీటింగ్ పెట్టింది
అదే అప్పుడే తెలుసు, ఫస్ట్ టైం నేను అది ఎండింది.
2 years.
అటు ఒక ఐలాండ్, అది ఐలాండ్ డెవలప్ చేయడానికి మరి పడతానండి,
రేపు తీసుకురా నాకు
తీసుకొస్తే
ఎంత అయినా.
అది ఐలాండ్ బాగానే అవుతుంది. రెండు మూడు ఉన్నాయి కదా
ఇది కూడా ఉన్నదండి.
ఇక్కడ. అదే ఆ గుట్టలు చేయొచ్చు, ఆ గుట్ట మీద కూడా ఏమన్నా చేయొచ్చు. ఇలా ప్రశాంతంగా ఉంది లక్నవరంలో. రోజు తర్వాత ఇప్పుడు జనం
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా
ఇది బ్లూ రెడ్ కలర్ the line. ఈ పార్ట్ రోడ్ అవతలకు వస్తాం మ్యామ్.
రోడ్ అవుతుంది.
ఇది మెయిన్ రోడ్ మ్యామ్. ఇది మెయిన్ రోడ్. ఇక్కడ ఒక వాటర్ కట్టాం మ్యామ్. ఇక్కడ చెక్ వాల్ ఉంది వాటర్ ఆగడానికి, అక్కడే మ్యామ్ కనపడుతుంది.
అదే అదే
Yes ma'am. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది మ్యామ్. ఇది కొంచెం వేరే స్టైల్ డెవలప్ చేశాం మ్యామ్.
డెవలప్ చేయాలి.
అంటే కింద వాటర్ ఆగుతుంది, పైన
ఫ్లోటింగ్ వస్తుందా?
అంటే మనము పోవచ్చు, అక్కడ నడవచ్చు, walking path.
ఆహా, మత్తడిలాగా. ఆహా
ఇది so this is a very nice model ma'am.
ఆహా, పైన నుంచి నడుస్తాము, కింద నుంచి వాటర్ పోతాము.
Water, yes ma'am.
Sir right side అయితే మేడం ఇక్కడ ఉంది madam. Right side
This is a very nice model which has come up.
మనము ఇవన్నీ ఒక బోర్డు ఆడ బయట పెట్టాలి. ఇక్కడ లోపలికి వస్తే ఏమేమి ఉంటాయి, Little ఏమన్నా ఫీ లాగా పెట్టి ఒక tourist spot లాగా
Yes ma'am. Yes ma'am. Yes ma'am. అదే ma'am, total 20 hectares plantation ma'am. అంటే 25,000 దాకా ప్లాంట్స్ వస్తుంది. లాస్ట్ ఇయర్ తమ చేత్తో ఆల్మోస్ట్ 35,000 ప్లాంట్స్ పెట్టాము మ్యామ్. సో 60,000 ప్లాంట్స్ ఈ రీజన్లో పెట్టడం జరిగింది ma'am.
మొత్తం.
60,000 total area is around 80 hectares ma'am. So next అంటే నెక్స్ట్ ఇయర్ పోతే we can start a safari also. Plus
అదే సఫారీ ఉండాలి.
మా వాళ్ళలో ఎట్లా చేశారు మ్యామ్ అట్లా, జన్నార మా వాళ్ళ లాగా ఎగ్జాక్ట్లీ మ్యామ్.
చిన్నది ఇది బాగుంది. ఇది ఎక్కడ ఉంది?
ఇది వెనకాల ఉంది మ్యామ్, బ్యాక్ సైడ్. ఈ చెరువు ఇటు సైడ్ ఉంది మ్యామ్.
ఇవన్నీ ఉన్నాయి ఇందులో.
ఎస్ మ్యామ్, ఇవన్నీ
ఓకే, దానికి ఏమన్నా ఎన్ఆర్జీఎస్ నుంచి వర్క్ పెట్టించి లోపల వెడల్పు తీయడము దాని మీద ఏముంటుంది?
ఇది మ్యామ్ ఇది చేయాలి.
ములుగు జిల్లాకే.
మిగలలేదు. కానీ పూర్వీకులు మన కోసం ఎంతో కష్టపడి కట్టినటువంటి కట్టడాలు
రేపటి తుఫాన్తో నిండిపోతుంది అక్క. రేపటి తుఫాన్తో నిండిపోతుంది.
ఉందంట. రేపు మరి ఇప్పుడు రేపు పంటలకైనా నీళ్ళు వస్తాయి కదా.
10 రోజులకి ఒక ఫీట్ తగ్గుతుంది.
కాదు, మొన్న గంతగానం వాన పడ్డది, మీకు ఎడుకు నీళ్ళు
నరసింహ కాలంలో లాస్ట్.
ఉన్నటువంటి లక్నవరం చెరువును తుమ్లో ఓపెనింగ్ చేయడం జరిగింది. గత 2-3 రోజులుగా పెద్ద ఎత్తున అంటే ఎక్కువ ఎండ తీవ్రత ఉండడంతో రైతులు నాట్లేసుకోవడానికి కొద్దిగా నీళ్ళ ఇబ్బంది ఉందంటే మరి లక్నవరాన్ని మేము కూడా, నేను, కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు, ఐబీ అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరం పాల్గొని ఈ యొక్క చెరువు, లక్నవరం చెరువు యొక్క పరిస్థితిని కూడా చూసి మరి ఇంకా అంటే ఇప్పుడు 28 ఫీట్ల వరకు ఉంది, ఇంకా 33 ఫీట్లు వస్తే సంపూర్ణంగా మనకు వాటరు చెరువులోకి వచ్చినట్టు. మరి ఇంకా రాబోయే 2 రోజులలో వర్షాలు కూడా ఉన్నాయని వింటా ఉన్నాం వాతావరణ శాఖ ద్వారా. తప్పకుండా అప్పటి వరకు కూడా రైతులకు ఇబ్బంది కలగకూడదని కొంత మనకు అవకాశం ఉంది కాబట్టి నీళ్లు కూడా ఇడవడం జరిగింది. అదే కాకుండా ఈసారి జాతర కూడా ఉంది. ప్రతి బొట్టు మాకు చాలా ఇంపార్టెంట్. ఇటు రైతులకు నీళ్ళు ఇవ్వాలి, సేమ్ టైంలో జాతరలో కూడా మరి పెద్ద ఎత్తున జంపన్న వాగు కూడా నీళ్లు వదలాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే రేపు మరి పూర్తిగా నీళ్లు వదిలినప్పుడు మళ్ళీ రాబోయే జాతరకు ఇబ్బంది కూడా కలగకుండా, సేమ్ టైంలో రైతులకు కూడా పంటల ఇబ్బంది కలగకుండా ఐబీ అధికారులతోటి, ఇరిగేషన్ అధికారులతోటి సమీక్షించుకొని కలెక్టర్ గారు అంచనా వేసుకొని ఈరోజు రైతులకు నీళ్లు వదలడం జరుగుతుంది. రైతులకు కూడా గత సంవత్సరం సంపూర్ణంగా నీళ్ళు అందినాయి, పంటలు పండినాయి. ఈసారి కూడా ఇంకా మనకు టైం ఉంది, ఖచ్చితంగా వాటర్ వస్తుంది, పంటలు కూడా పండుతాయి. మనకి ఇంకా జనవరిలో సమ్మక్క సారక్కకు అవసరం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మళ్ళీ వర్షాలు కూడా ఉంటాయనే ధీమా మాకు అందరికీ ఉంది. ఖచ్చితంగా ఇది కాకతీయులు కట్టినటువంటి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, వీటిని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పటి తుమ్ములు, అప్పటి కట్టలు, మంచి దట్టమైన అడవిలో ఇట్లా చిన్న కట్టతోటి మరి దాదాపు 5-6 వేల ఎకరాలకు నీరు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే కాళేశ్వరం లాంటి 1,00,000 కోట్ల రూపాయలు పెట్టినా కూడా ఎక్కడికక్కడ.